మనము పరిశుద్ధుల ప్రార్థనల గురించి ధ్యానిస్తూ ఉన్నాం. పరిశుద్ధుల ప్రార్థనలకు పరలోకంలో ఎంతో హైయెస్ట్ వాల్యూ ఉందని, వాళ్ళ ప్రార్థనలకు మాత్రమే కాదు పరలోకంలో కూడా వాళ్ళు హైయెస్ట్ లెవెల్లో పొజిషన్లో ఉంటారని కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ లోకంలో వాళ్ళు ఒకవేళ వాల్యూ లేకపోవచ్చు, వాళ్ళకి రిక్షా తొక్కే వాళ్ళు కావచ్చు, మూటలు మోసేవాళ్ళు కావచ్చు, ఇళ్లలో పాచి పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు కావచ్చు. కానీ వాళ్ళు గంటలు గంటలు వాళ్ళు తినటానికి లేకపోయినా, ఉండటానికి లేకపోయినా, కట్టుకుంటానికి లేకపోయినా, కప్పుకుంటానికి లేకపోయినా వాళ్ళు ఎవరితో కూడా విషయాలు షేర్ చేసుకోరు. తినటానికి, ఉండటానికి, కట్టుకుంటానికి, కప్పుకుంటానికి లేకపోయినా మాకు లేదండి అని ఎవరితో షేర్ చేసుకోరు. పైగా ఎవరి దగ్గర చేయి చాపరు, ఆశించరు. విశ్వాసంతో దేవుని మీద డిపెండ్ అవుతాడు. దేవుడు నన్ను పుట్టించాడు, సృష్టించాడు, రక్షించుకున్నాడు. ఆయన నా తండ్రి, నేను ఆయన కుమారుణ్ణి, కుమార్తెను. కాబట్టి ఆయన పోషించుకునే బాధ్యత అయింది, కాబట్టి బ్రతికించుకునే బాధ్యత అయింది. ఒకవేళ నన్ను ఈ లోకం నుండి తీసుకోవాలనుకుంటే ఆయనదే. తిండి మీద, బట్ట మీద, నివాసం మీద వాళ్ళు మనసు పెట్టరు. వాళ్ళు దేని మీద పెడతారంటే దేవుడు మానవుడిగా సృష్టించినందుకు, సంపూర్ణమైన అవయవాలు ఇచ్చినందుకు, అవయవాలన్నీ ఇంతవరకు ఈ క్షణం వరకు మంచిగా ఫంక్షనింగ్ చేయటానికి కృప చూపుతున్నందుకు, అన్నిటికంటే ముఖ్యంగా పాప క్షమాపణ ఇచ్చి రక్షణ ఇచ్చినందుకు వారికి దేవునికి కృతజ్ఞత కలిగి ఎల్లా వేళలా స్తుతులు చెల్లిస్తూ ఉంటారు. నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు ఎక్కువగా విజ్ఞాపన చేస్తూ ఉంటారు. పరిశుద్ధులు ఎన్నడూ తమ కొరకు ప్రార్థన చేసుకోరు. తమ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి నశించిపోతున్న ఆత్మలు, వ్యాధులతో మగ్గిపోతున్నటువంటి వారి కొరకు, సమస్యలతో అలమటిస్తున్నటువంటి వారి కొరకు ఎక్కువగా పరిశుద్ధులు వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వాళ్ళు అటువంటి వాళ్ళు ఈ లోకంలో విలువ తక్కువగా మనుషులు చూసినప్పటికీ పరలోకంలో వాళ్ళు ఎక్కడుంటారు? దేవుని సింహాసనం మీద కుడి ఎడమ ప్రక్కలుంటారు. పైగా మొదటి వరుసలో, సింహాసనం ఎదుట మొదటి వరుసలో వాళ్ళు అక్కడ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఎవరెవరు పరిశుద్ధులో ఉదాహరణకి మనము చూస్తా వచ్చాం. ఎందుకంటే అబ్రహాము పరిశుద్ధుడు అని. అబ్రహాము గొప్ప ధనవంతుడు, ఎన్నడూ కూడా ధనం మీద మనసు పెట్టలేదు. మనం చెప్పుకున్నాం గతంలో ఏమనంటే ఆయన ఆయనకు పర్మనెంట్ నివాసం అంటూ ఇక్కడ భూలోకంలో ఏది కట్టుకోలే. ఆయన గుడారవాసి అని బైబిల్ చెప్తుంది. ఈ రోజు ఇక్కడ టెంట్ వేస్తాడు, కొన్ని దినాలు ఉంటాడు, ఈ టెంట్ తీసి మరొక చోట వేస్తాడు, ప్రయాణం అయిపోయి ఆత్మీయ యాత్రలో కొనసాగుతూ ఉంటాడు. కాబట్టి ఆ టెంట్ ఎక్కడ వేస్తాడు, అక్కడ కొన్ని దినాలు ఉంటాడు. అలా ఆయన శక్యమైతే బంగారు ఇటుకలతో, గోల్డెన్ బ్రిక్స్ తో ఆయన ఆయన ఇల్లు కట్టుకునే అంత స్తోమత ఉంది. ఆయన అంతటి ధనవంతుడు అయినప్పటికీ కూడా స్థిరమైన నివాసం ఏది తన కొరకు కట్టుకోలేదు. స్థిరమైన నివాసం, పునాదులు కలిగిన పట్టణం ఒకటి ఉంది. అందులో దేవుడు నాకు చూపించాడు, ఇదిగో అబ్రహాం పరలోకాన్ని కొనిపోయి నన్ను చూపించాడు. అబ్రహాం ఇదిగో ఇక్కడ నీ నివాసం కట్టబడుతుంది, ఇక్కడ పునాదులు వేయబడ్డాయి అని ఆయన దేవుడు అబ్రహాముకి చూపించాడు. ఆయన గుడారాల్లో నివాసం ఉండటమే కాకుండా ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకుకు, ఆయన మనమడైనటువంటి యాకోబుకు అలానే అలవాటు చేస్తూ వచ్చాడు దేవునికి. ఎందుకంటే ఆయనకు బాటంగా తెలుసు, ఈ ఈ నివాసాలు, ఈ కార్లు, ఎయిర్ కండిషన్లు అన్ని కూడా ఈ భూలోకంలో కొంతకాలం మట్టుకే. దేవుడు ఒకనొక రోజు ఆకాశం నుండి అగ్ని కురిపించి మొత్తాన్ని కాల్చివేయబోతున్నాడు అనే సంగతి బహాటంగా తెలుసు. నేను చెప్పదు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంచుకోవాలనుకుంటున్నటువంటి మాట ఏంటి అంటే, ఆయన ధనవంతుడు కానీ ధనం మీద, ఈ లోక భోగభాగ్యాల మీద, దేని మీద కూడా మనస్సు పెట్టలేదు. పరలోకం మీదనే ఆయన మనసు పెట్టినట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుని మహిమ. ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే, ఆత్మదేవుడు మనతో పంచుకోవాలనుకుంటున్నవాడు, లాజరు దరిద్రుడు, తినటానికి, ఉండటానికి, కట్టుకుంటానికి, కప్పుకుంటానికి లేదు. ధనవంతుడి యొక్క వాకిట అక్కడ పడుండి ఆ ధనవంతుడు తింటూ ఉంటే ఆ టేబుల్ మీద నుండి క్రింద పడుతూ ఉంటే ఆ రొట్టె ముక్కలు కుక్కలతో పాటు ఏరుకొని తింటూ ఉండే. ఆరోగ్యం కూడా సరిగా ఉండేది, గజ్జి కురుపులతో కుక్కలు నాకుతూ ఉండేవి. ఎన్నడూ అబద్ధం ఆడేవాడు కాదు, ఎన్నడూ మోసం చేసేవాడు కాదు, ఎన్నడూ ఈ రోజుకు తినటానికి లేదే అనుకొని బాధపడుతూ ఉండేవాడు కాదు. ఆయన మనస్సు అంతా మానవుడిగా సృష్టించి సంపూర్ణ అవయవ నిర్మాణం ఇచ్చి ఇంత గొప్ప రక్షణ ఇచ్చి పరలోకాన్ని తన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి ఆ దేవుని మీద, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుండా పైనున్న వాటి మీదనే స్థిర నివాసం మీద మనసు పెట్టి దేవుని కృపను ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉండేవాడు. కానీ యేసు ప్రభు అది ఫ్యాక్ట్ అని చెప్తున్నాడు, ఉపమానం కాదు, పారాబుల్ కాదు. అయితే ఒకరోజు ఆ ధనవంతుడు ఆ దరిద్రుడైన లాజరు చనిపోయాడు. కానీ కొద్ది రోజుల తేడాతో చనిపోయాడు. కానీ ఇద్దరి ఆ యొక్క గమ్యస్థానం ఉంది చూసారా, చాలా డిఫరెంట్. వాడేమో అగ్ని జ్వాలల్లో మంటల్లో బాధపడుతూ పాతాళంలో ఉన్నాడు. ఈ దరిద్రుడైనటువంటి లాజరు నేరుగా ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము రొమ్మున అనుకుంటానికి. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, ఈ లోకంలో ధనవంతుడిగా ఇద్దరు కూడా ఎంత నిజంగా మనకు ఎంత మాదిరి అంటే, ఆయనకి ఆయనకి అబ్రహాము రాజులకే బహుమానాలు ఇచ్చి గిఫ్ట్లు ఇచ్చి పంపించగలిగే స్తోమత. రాజులు సైన్యాధిపతులు సైతం ఈయన పరాయి దేశంలో ఉంటున్నప్పటికీ ఆ దేశపు రాజులు సైన్యాధిపతులు సైతం అబ్రహాముకు భయపడేవాళ్ళు. అంతటి ధనవంతుడు ఆయన. అయినప్పటికీ కూడాను ఎన్నడూ కూడా మనసు పెట్టలేదు కదండి. ఎంత రిక్త స్థితిలో తగ్గింపులో ఆయన జీవించాడో మనము చూస్తూ ఉన్నాం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరలోకాల్లో ఆయన హైయెస్ట్ పొజిషన్లో ఉన్నాడు.
అయితే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, తింటానికి, ఉండటానికి, కట్టుకుంటానికి, కప్పుకుంటానికి లేనటువంటి దరిద్రుడైన లాజరు నేరుగా ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? అబ్రహాము రొమ్మున. అంటే అబ్రహాముది లాసరుది ఈక్వల్ పొజిషన్. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం. ఈ ధనవంతుడు వేడుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి దాటి వెళ్లకుండా పెద్ద లోయ ఉంటుంది అగాధం మధ్యలో, అయినా కానీ కనబడుతున్నారు కదండి. ఆ పై పాతాళంలో ఉన్నటువంటి వాళ్ళేమో అబ్రహాము, లాసరు, ఆ రెండవ పాతాళంలో ఉన్నటువంటి వాళ్ళేమో ధనవంతుడు. అక్కడ పాపులు ఉంటారు, ఇక్కడ పరిశుద్ధులు ఉంటారు. యేసుక్రీస్తు సెలవు మరణానికి ముందు ఆ పై పాతాళం అనేది ఆ అందులో పరిశుద్ధులు ఉంటారు. యేసు ప్రభు చనిపోయి ఆయన ఆత్మను కూడా ఆ అక్కడికే వెళ్ళి పాతాళం చెరలో ఉన్నటువంటి వాళ్ళ మరి ఆత్మను తీసుకుని వెళ్ళి పరదేశంలో పెట్టాడు. యేసు ప్రభు శిలువ తదనంతరం పరిశుద్ధుల ఆత్మలు పరదేశంలోకి వెళతా ఉంటాయి. అయితే ఆ ధనవంతుడు ధనవంతుడు ఆకాశం తట్టు, అంటే పై పాతాళం తట్టు కన్నులెత్తు చూసేసరికి అబ్రహాము రొమ్మున ధనవంతుడు ఇక లాసరు ఉన్నాడు. ఇద్దరిది ఈక్వల్ పొజిషన్. ఏమని మొరపెడుతున్నాడో తెలుసా? వేడుకుంటున్నాడు, తండ్రి అయిన అబ్రహమా, ఈ మంటల్లో ఏటపడుతున్నాను, నా నాలుకను చల్లార్చుటకు లాజర్ని, అంటే లాజర్ ఎక్కడున్నాడు? అబ్రహాముతో పాటు ఆ యొక్క పరలోకంలో ఈక్వల్ పొజిషన్లో ఉన్నాడు. లాజర్ను పంపించు నాయన అని వేడుకుంటున్నాడు. చూసారు, నేను ఆ లాజర్ చెప్పినప్పుడు వినలేదు కనుక ఈ స్థలానికి వచ్చాను. నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ యాతనకరమైన స్థలానికి రాకూడనట్లు నీ అన్నకి వెళ్ళి మేము చెప్పేమయ్యా, వినలేదు, నరకంలో బాధపడుతున్నాడు, మీరైనా యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది పరిశుద్ధంగా జీవించండి అని చెప్పడానికి లాజర్ను పంపించు అంటూ ఉన్నాడు. చూసారా, ఎందుకు మాట్లాడుతున్నాం అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ లోకంలో మనల్ని గొప్ప స్థితిలో ఉంచేది దేవుడే. ఎంత స్థితిలో ఉన్నప్పటికీ కూడాను మంచి ఆహారం తీసుకోవచ్చు, మంచి వస్త్రాలు కట్టుకోవచ్చు, మనకు సరిపడా ఒక మామూలు ఇల్లు కట్టుకోవచ్చు, ఏదో చిన్న కారు కొద్దిగా మరీ కాస్ట్లీ కాకుండా కదండి. ఇటువంటివి పరిమితం మితం కలిగినటువంటివి మనము కలిగి ఉంటూ మన మనస్సు వాటి మీద కాకుండా దేవుని మీద కనుక ఉంచినట్లయితే పరలోకంలో మన పొజిషన్ అబ్రహాము దరిద్రుడైన లాజరుతో పాటు ఈక్వల్ పొజిషన్ ఉంటుంది. అంతగా కాకుండా ఉంటే అంతకంటే కూడా హైయెస్ట్ పొజిషన్. ఎందుకంటే జబదై కుమారులు తల్లి వచ్చి వేడుకుంది, అయ్యా యేసయ్యా, నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నా పెద్ద కొడుకునేమో నీ సింహాసనం మీద కుడి ప్రక్కన, నా చిన్న కుమారుడేమో అబ్బా వీళ్ళెవరో తెలుసా, ఆ కుడి ఎడమ ప్రక్కల ఉండేది ఎవరు అంటే ఆయన కొరకు ఆదిమ సంఘంలో హతసాక్షులయ్యారు చూసారా? ఏడేళ్ల శ్రమల కాలంలో మొదటి మూడున్నర సంవత్సరాలలో ఎవరైతే ప్రభు కొరకు హతసాక్షులుగా మార్చబడతారో అక్కడ వాళ్ళకి ఆయన కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన హైయెస్ట్ పొజిషన్ ఉంటుంది అని మనం చెప్పుకుంటా ఉన్నాం. కాబట్టి వాళ్ళు చేసే ప్రార్థనలు, పరిశుద్ధుల ప్రార్థనలు పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉంటుందని చెప్పుకుంటూ వచ్చాం కదండి. అబ్రహాము నీ నిమిత్తము, నీ భార్య నిమిత్తం, నీ దాసీల నిమిత్తం ప్రార్థన చేస్తాడు. దేవుడే పరిష్కారాన్ని పరిష్కారం చూపిస్తున్నాడు సమస్యకు. నువ్వు పాపం చేసావు, అయినా పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తున్నావు, అయినా నేను నిన్ను క్షమించను. నువ్వు చేయవలసింది మూడు. ఒకటి, నా దగ్గర ఒప్పుకుని, ఎందుకంటే ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనం ప్రకారం దేవా నీ ఎదుట నేను నా పాపాన్ని ఒప్పుకొనుచున్నాను. ఒకటి, దేవుని దగ్గర దేవుని ఎదుట ఒప్పుకోవాలి పశ్చాత్తాపంతో. రియల్ గా డూప్లికేట్ ప్రార్థనలు ఉంటాయి, పెదవుల నుండి వచ్చేవి, పశ్చాత్తాపం లేకుండా. దేవుని పిల్లలారా, రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మనం చదువుకున్నప్పుడు అవి దైవ చిత్తానుసారమైనటువంటి ఆ మారు మనసు పాపక్షమాపణ, రక్షణ. అబ్బా దేవుని స్తోత్రం. మొర్ర పెట్టటం వేరు, నిజముగా మొర్ర పెట్టటం. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వాక్యం అనుకుంటాను బహుశా. అక్కడ నిజముగా మొర్ర పెట్టే కంటే మొర్ర పెట్టే నిజముగా మొర్ర పెట్టు వారికి దేవుడు అంటున్నాడు, నేను సమీపంగా ఉన్నాను అంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజముగా మొర్ర పెట్టే వారికి దేవుడు ఎక్కడ ఉంటాడు? ఆదుగాది. కాబట్టి కాబట్టి ఆ యొక్క దావీదు దేవుని ఎదుటికి వచ్చి ఏం చేశాడు? నిజముగా పాపాన్ని ఒప్పుకున్నాడు. ఒకటి. రెండవదిగా మనం ఏం చెప్పుకున్నాము అంటే, నువ్వు ఎవరికి వ్యతిరేకంగా పాపం చేశావో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నిజముగా నీ తప్పుల్ని ఒప్పుకోవాలి. సహోదరుడా, నేను తొందరపడి నీకు వ్యతిరేకంగా నేను ఈ పని చేశాను లేక మాట్లాడాను, నన్ను క్షమించు అని నిజముగా హృదయంలో నుండి వచ్చే పశ్చాత్తాపము ద్వారా ఒప్పుకోవాలి. మూడవదిగా ఆయన పరిశుద్ధుడు గనక పరిశుద్ధులు ఎవరైతే ఉంటారో నాతాను దగ్గరికి వెళ్ళి దావీదు తన పాపాన్ని ఒప్పుకున్న రీతిగా నమ్మకమైనటువంటి దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి మన స్థితి వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు పరిశుద్ధులు కనుక మన సమస్యకు పరిష్కారం చెప్తారు. పైగా వాళ్ళు ఏం చేస్తారు? మన పక్షమున దేవునికి అబ్రహాము వలె విజ్ఞాపన అంటారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అతడు నీ నిమిత్తమై ప్రార్థన చేస్తాడు. ఆ అతని ప్రార్థనకు నా దగ్గర హైయెస్ట్ వాల్యూ ఉంది. అప్పుడు మాత్రమే నీ నీ పాపాన్ని క్షమించి నీ ఇంటి వారి యొక్క ఆ గర్భాలు తెరుస్తాను. అబ్రహాము ఏమి చేశాడని ఉంది ఆదికాండం ఇరవై అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో అబ్రహాము ప్రార్థన చేసిన కనుక ఆయన భార్య దాసీల గర్భాలు తెరవబడిను. మాత్రమే కాకుండా నీవు ఈ మూడింటిని చేయకపోతే దేవుడు అంటున్నాడు అబీమెలెకుతో, నీవు నీ ఇంటి వారు చచ్చిన వారు సుమా, దేవుడు చంపుతానన్నాడు. కానీ అబ్ర ఆ మూడు పనులు చేసిన తర్వాత అబ్రహాము పరిశుద్ధుడు, నీతిమంతుడు, ప్రార్థన చేశాడు కాబట్టి వాడు చావకుండా దేవుడు వాళ్ళ వాళ్ళని బ్రతికించినట్లు మనం చూస్తాం. మనం చదువుకున్నాం కదా, ఏమని చదువుకున్నాం? యాకోబు పత్రికలో మనం చదువుకున్నాము, ఐదవ అధ్యాయము పదహారవ వచనం అనుకుంటాను. బహుశా నీతిమంతుని ప్రార్థన లేక పరిశుద్ధుని ప్రార్థన ఎలా ఉంటుందట? బహు బలంగా ఉంటుందట. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుని ప్రార్థన బహు బలంగా ఉంటుంది. దేవుని సింహాసనాన్ని గడగడ కదిలిస్తుంది అనమాట. వెంటనే దేవుడు నా కుమారుడు ఎవరో, నా కుమార్తె ఎవరో ఇదిగో ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ నేను వరాలకించి వెంటనే వాళ్ళ సమస్యకు పరిష్కారం చెయ్యాలి అని. దేవుని స్తోత్రం. మనము పరిశుద్ధులంగా జీవిస్తూ ఉంటే ఇతరుల ప్రార్థన మనకు అవసరం ఉండదు. నేను పరిశుద్ధుడని చెప్పటం లేదు, కానీ ఎవరి ప్రార్థన సహాయం తీసుకోలేదు, ఎవరిని కూడా నేను ప్రార్థన చేయమని కోరలేదు. నా ప్రార్థన మీద నాకు నమ్మకం ఉంది, నేను దీన్ని అడిగితే దేవుడు తప్పకుండా చేస్తాడు అని. కాబట్టి నేను నమ్మిక ఉంచి విశ్వాసముతో ప్రార్థన చేసిన దేవుడు అనేకమైన విషయాల్లో ప్రార్థన చేయకుండానే వాటి నుండి విడుదల ఇచ్చాడు. మాకు ఎంతో గొప్ప పొజిషన్లో మమ్మల్ని పెట్టాడు. రెండవదిగా బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంది. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయనకి ఇష్టమైనది చేయుచున్నాము కనుక మనం ఏది అడిగినను అది ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన నేను అడగకుండానే ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు, ఆయనకి ఏ పదం పెట్టి ఆ ఆయన ఘనపరచాలో నా నోటికి అంత గొప్ప ఆ యొక్క పదం నాకు అందట్లా, నా ఆలోచనకు నా ఊహకు అందని దేవుడు గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశంలో పట్టజాలని దేవుడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నటువంటి ఆ గొప్ప దేవుడు, ఆరు అడుగులు ఎత్తులేనటువంటి నా మీద దేవుడు తన కనుదృష్టి ఉంచి ఇదిగో ఆ అవసరతలన్నీ తీరుస్తున్నాడు. భయంకరమైనటువంటి పరిస్థితులు మా జీవితాల్లో చోటు చేసుకున్నప్పటికీ మేము అడగకుండానే వాటన్నిటిలో విడిపించాడు. మాకు ఇష్టమైనది దేవా దీన్ని చేయమని అడిగితే దేవుడు మరుక్షణమే అద్భుతాలు వెంట అద్భుతాలు చేస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి చెప్పేది ఏంటి అంటే, మనము ఇతరుల సహాయం, ప్రార్థన సహాయం తీసుకోకుండా మనమే ప్రార్థన చేస్తే దేవుడు మన అవసరాలు తీర్చాలి, సమస్యల నుండి విడిపించాలంటే మనం మొట్టమొదటిగా పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధులు మనమే పరిశుద్ధులుగా ఉంటే ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ప్రార్థన అడుకోని అవసరం లేదు కదండి. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ. చాలా మంది సంఘాలలో విశ్వాసులు చాలా బలంగా ప్రార్థన చేస్తారు, చాలా పరిశుద్ధత కలిగి ఉంటారు, చాలా నీతి కలిగి ఉంటారు, చాలా సత్యంలో యథార్థంగా వాళ్ళు నమ్మకమైన జీవితం గడుపుతూ ఉంటారు. నీవెందుకు ప్రార్థన చేయకూడదు? చాలా మంది కింద స్క్రోలింగ్ వస్తా ఉంటది, నా కొరకు ప్రార్థన చేయన్నా, నాకు నాకు వివాహం కాలేదన్నా, నాకు పిల్లలు లేరన్నా, ప్రేయర్ టవర్ పెట్టిస్తా ఉంటారు. ప్రేయర్ టవర్ పెట్టిస్తే వాళ్ళకి జీతాలు ఇచ్చి ప్రార్థన చేసేవాళ్ళు, జీతాలు తీసుకుని ప్రార్థన చేసేవాళ్ళు, అవి ప్రార్థనలుగా ఉంటాయండి? వాటికి పరలోకంలో ఎటువంటి వాల్యూ ఉంటుందా? వాళ్ళు తొమ్మిదిన్నరకు వస్తారు, పదిన్నరకి కిందకి దిగుతారు.
పదిన్నర క్రిందకి దిగి టీకి అరగంట టైం పాస్ చేస్తారు. పదకొండు గంటలకి దాకా అక్కడ ఉండి పైకి వెళ్తారు. పన్నెండున్నర కిందకి దిగుతారు లంచ్కి, రెండు గంటలకు పైకి వెళ్తారు, మూడు గంటల కిందకి దిగుతారు టీకి, మూడున్నరకు పైకి వెళ్తారు, ఐదు గంటలకి ఇంటికి వెళ్ళిపోతారు. మనసు ప్రార్థన మీద ఉంటుందా? ఏమండి, ఏదో ఒక పేరు పెట్టి అక్కడ పెట్టి ప్రార్థన చేసి స్తోత్రం స్తోత్రం అంటారు. వాళ్ళు జీతాలు తీసుకునే వాళ్ళండి. ఒకవేళ అన్నే ప్రార్థన చేయాలి అనేది కనుక ఉంటే వాళ్ళ చర్చికి వెళ్తారు, వాళ్ళే ఆయనే ప్రార్థన చేయాలి. లక్షల మంది వస్తూ ఉంటారు. ఎవరి కొరకని? చిన్న స్కూళ్ళే మంచిది, పెద్ద పెద్ద స్కూళ్ళ కట్టి అని. చిన్న చిన్న గుంపులే, చిన్న చిన్న సంఘాలే బెటర్ అండి. ఈరోజు పాస్టర్ గారికి చిన్న సంఘాల గురించి, వాళ్ళ పరిస్థితుల గురించి, వాళ్ళ హౌస్ విజిట్ చేసి వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని ఇంటికి వచ్చి విజ్ఞాపన చేస్తూ ఉంటారు. ప్రతి సమస్యను పెట్టి కన్నీరు కార్చి పెద్ద పెద్ద సంఘాలలో లక్షలు వేల మంది ఉంటారు. ఎవరు మోకమో ఏంటో ఏమీ తెలియదు. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎవరికో ఎవరికో విజ్ఞాపన చేయనక్కర్లేదు. అయ్యా నా కోసం ప్రార్థన మొర పెట్టుకోవటం ఎందుకు? నువ్వే పరిశుద్ధుడుగా ఉంటే, నువ్వే పరిశుద్ధురాలుగా ఉంటే, నీవే గనక మొర్ర పెట్టి పెట్టకదాలికి దేవుడు నీ సమస్య నుండి విడుదల. అసలు నువ్వు అడుక్కోనక్కర్లేదు. నువ్వు పరిశుద్ధులుగా జీవిస్తూ ఉంటే ఇవన్నీ మీకు కావాలి అని పరలోకపు తండ్రికి తెలుసు. మొదట నీతి రాజ్యాన్ని వెతకండి అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. నీతిమంతుని ప్రార్థన, పరిశుద్ధుని ప్రార్థన ఎలా ఉంటుందట? బహు బలము కలదై. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియుడా, ప్రియ సోదరి, నీ ప్రార్థన మీద నువ్వు నమ్మకం ఉంచు. ఎటువంటి వాక్య వ్యతిరేకమైన జీవితం జీవించొద్దు. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా గైకొను. అప్పుడు నేను బైబిల్ చెప్తుంది, నువ్వు పరిశుద్ధుడవు, పరిశుద్ధురాలవి, నీవు బహుప్రియుడవు. దానియేలు నీవు బహుప్రియుడవు. చూసారా, మనం ఎలా ఉండాలంటే దేవుని దృష్టికి ప్రియమైన పిల్లల వలె. ఎఫెసీ పత్రిక ఐదు ఒకటి చెప్తుంది, ప్రియమైన పిల్లల వలె దేవునికి మనము అర్పణగా సువాసనగా ఉండాలి. దేవుడు మన ప్రార్థనలను నాగ్రాణిస్తా ఉంటాడు అని సువాసనగా ఆయన మన జీవితాన్ని చూసి ఎవరి దగ్గర పరిశుద్ధత ఉంటుందో అటువంటి వారి జీవితం వాళ్ళ ప్రార్థనలో దేవుడు సువాసనగా నాగ్రహించి సంతోషించి వారు అడగకుండానే సమస్తమును తీర్చగలిగే దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కొంతమంది ప్రార్థనలు చేస్తారు, వాళ్ళ ప్రార్థనలకు పరలోకంలో వాల్యూ లేదు. నేను చెవులు మూసుకుంటా, కన్నులు మూసుకుంటా, వినను చూడను అంటున్నాడు యెషయా ఒకటి పదిహేను ద్వారా. గుడ్డోడు కూడా అంటాడు తొమ్మిది ముప్పై ఒకటి యోహాను సువార్తలో, దేవుడు పాపుల మనవి. దావీదు కూడా అంటాడు అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో, నా హృదయంలో నేను పాపం పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు నా మనవి ఆలకించడు అంటాడు కదండి. దేవునికి మనకు మధ్యలో పాపం అనేది అడ్డుగోడ. అందరి కుళాయిలోకి నీళ్లు వస్తున్నాయి, నీ నా కుళాయిలోకి నీళ్లు రావట్లేదంటే మధ్యలో ఏదో అడ్డంగా ఉంది రాయి, దాన్ని తొలగించుకోవాలని యెషయా ప్రవక్త యాభై తొమ్మిది ఒకటి రెండులో తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఈ సత్యాలన్నీ ఎరగ ఎరిగి ఉండాలి. ఈ కొద్ది కాలం అండి, మానవుని ఆయుష్కాలం డెబ్బై ఎనభై సంవత్సరాలు. మనం ఇరవై సంవత్సరాల వయసులో రక్షించబడ్డామనుకోండి, డెబ్బై సంవత్సరాలు బ్రతికామనుకోండి, అంటే యాభై సంవత్సరాల ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటే చాలు, ఇహమందు నీకే సమస్యలు ఉండవు. ఆయన వచ్చినప్పుడు కొనిపోయి ఆనందమయ లోకంలో ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం పరిశుద్ధులుగా లేకుండా మన ప్రార్థనలు పరలోకంలో దేవుడు వినకుండా ఉంటే, నువ్వు పరిశుద్ధుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసిన, అయ్యా నువ్వు నాకు శమన్నా నాకు ప్రార్థన చేయి అని నువ్వు నువ్వు మొరపెట్టుకుంటే ఆయన నీకు నీ గురించి ప్రార్థన చేసేంత తీరకూడదు. ఒకటి చేసినా దేవుడు అంటున్నాడు యిర్మీయా గ్రంథం ఏడు పద్నాలుగులో పరిశుద్ధుడైన యిర్మీయాతో, నువ్వు వాళ్ళ నిమిత్తం ప్రార్థన చేయకు, వాళ్ళు పాపులు, నిన్ను వాళ్ళ మధ్యలోనికి నేను పంపించి వాళ్ళ బ్రతుకుని కళ్ళ ముందు పెట్టి ఆ చీకటి బ్రతుకును తొలగించుకొని నా తట్టు మళ్ళండి అన్నా కానీ వాళ్ళు పెడచెవిని పెట్టి నిన్నే మూర్ఖంగా వాళ్ళు హింసించారో, కాబట్టి అటువంటి మూర్ఖుల కొరకు నువ్వు ప్రార్థన చేయొద్దు, నేను నీ ప్రార్థన వినను అని మాట్లాడుతూ ఉన్నాడు. చూసారా? కాబట్టి కడవరి కాలంలో ఉంటున్న మనము పరిశుద్ధ గ్రంథములో ఓ ఉన్నటువంటి ఆ వచనాల ప్రకారం జీవిస్తూ కనుక ఉంటే మనకు ఇహమందు మనకు ఆశీర్వాదాలు, మన ద్వారా దేవుడు సువాసన నాఘ్రాణిస్తూ ఉంటాడు. దేవుడు ఈ నా కుమారుణ్ణి నా కుమార్తెను నేను సృష్టించినందుకు, ఈ నా కుమారుణ్ణి ఈ నా కుమార్తె కొరకు నేను ప్రాణం పెట్టి రక్షించుకున్నందుకు నేను సంతోషిస్తున్నాను అని దేవుడు ఆనందించగలడు. కాలేబు ఏమంటాడంటే సంఖ్యాకాండంలో పద్నాలుగు ఎనిమిదిలో అంటాడు, మా ఆయన మన యందు ఆనందించిన ఎడల. మన పనేంటి అంటే మన సత్ప్రవర్తన, యోగ్యమైన ప్రవర్తన, పరిశుద్ధమైన జీవితమును బట్టి మన తండ్రి అయిన దేవుణ్ణి మనము సంతోషపరచటమే కదండి. సమయం అయిపోయింది, తలలు వంచుదాం, కళ్ళు మూదాం.